ఎవరు మనందరి తల్లి? ఎవరు? కామన్ తల్లి కదా. నీకు నాకు, జంతువులకి పక్షులకి ఈ కులం ఆ కులం అనేది లేకుండా, ఈ మతం ఆ మతం అనేది లేకుండా, వాడు స్పృశ్యుడా అస్పృశ్యుడా అనే ప్రశ్న లేకుండా అందరినీ పెంచి పోషించే ఏకైక మాతృమూర్తి ఎవరు? భూమాత. ఆ తల్లి మనందరినీ తన పిల్లలుగా ప్రేమిస్తోంది, మనకి తిండి పెడుతోంది, నీరు పోస్తోంది, గాలినిస్తోంది, కట్టుకునే బట్టనిస్తోంది, అన్ని రకాల సుఖాలు మనకు కలిగిస్తోందా లేదా? వినపట్టలా? వెయ్యచ్చా? ఆ తల్లికి మనం నడిస్తే ఆనందమా బాధ? మరి నడుద్దామా? ఎంతమంది నడుస్తారు?
ఈవేళ ఈ మోపిదేవిలో ఉండేటటువంటి ఆలయం దగ్గర నుంచి మనం ప్రారంభం చేస్తున్నాం. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దగ్గర నుంచి. మాకు గతంలో చిన్నప్పుడు ఈ ఆలయాన్ని గురించినటువంటి పేరు మేము చాలా విన్నాం. ఇప్పటికీ ప్రసిద్ధమైనటువంటి ఆలయం. మాకు చిన్నప్పుడు అంటూ ఉండేవారు, చెవులకు ఎవరికైనా ప్రాబ్లం వస్తే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే పోతుంది. ఇది మేము వినేవాళ్ళం. ఈవేళ ఇక్కడి నుంచి ఆరంభం చేసి మన కరుణాకర్ గారు చక్కటి వ్యవసాయం చేసి మంచి పంట పండించి ఒంటికి ఆరోగ్యం, ఇంటికి ఆరోగ్యం, మన ఉండేటటువంటి ప్రాంతానికి ఆరోగ్యం కావాలి అనుకుని వారు పండించే ఆ పంట జరిగే ప్రాంతానికి అయోధ్య అని పేరు పెట్టుకున్నారు. ఎంత మంచి పేరు చూడండి. ఈవేళ అయోధ్య కావాలి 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 అని 500 ఏళ్ళు తపస్సు చేసి ఆ తపస్సుకి ఫలితంగా ఈవేళ అయోధ్యకు ఒక ఆకారాన్ని దిద్దారు మన వాళ్ళంతా కలిసి. అవునా? అందులో మీరు కూడా ఉన్నారు, ఉన్నారా లేదా? అందరూ అదే రకమైనటువంటి అయోధ్య పంటల ద్వారా కూడా కావాలి అని మన కరుణాకర్ కోరుకున్నారు. మన విజయరామ్ గారు ఆ వెనకాతున్న బాబు, ఆయన ఇప్పుడు కనిపించడు, ఆయన ముందుకి, ఆయన కొంచెం సిగ్గు ఎక్కువ. వీరు మన ఈ పక్కనే తరకటూరు, ఎంతమందికి తెలిసిన ఊరు? ఆ తరకటూరులో ఒక మంచి ఒక ఎకరాన్ని తీసుకుని దాన్ని ఒక ఆదర్శంగా తయారు చేసి చూపాలి అని కోరుకున్నారు ఆయన. మామూలుగా మీ అందరూ కూడా రైతు కుటుంబాలకి చెందిన వాళ్ళు. ఇప్పుడు మేము వస్తుంటే చూస్తున్నాం, మన చుట్టూ అన్ని పొలాలు ఉన్నాయి, మన హైవే పక్కన కూడా పొలాలు ఉన్నాయి. ఈ పొలాల్లో పంట పండిస్తే మీకు ఎంత వస్తుంది? బాగా పండితే 20,000, 30,000, పోనీ ఇంకా బాగా పండితే 40,000. 40 కష్టమా? నో నో, సరే పోన్లేండి వదిలేద్దాం. కానీ వారు ఒకే ఎకరంలో 3 లక్షలు తీసుకొస్తామని చూపించారు అక్కడ. ఎంత అంటే ఎంత అన్నమాట మీరు పండించే, ఇందాక ఈ పెద్ద ఆయన 20,000 అన్నారు. సరే మేము 40 దాకా తీసుకెళ్ళాం. మా ఆంజనేయులు గారు అబ్బాయి లాభం లేదండి, 40 ఎక్కడ వస్తుందండి, మేము అంత కౌలుకి ఇవ్వలేమంటున్నాం.
ఒకవేళ అది 30 అని అనుకున్నా, 30 అని అనుకున్నా 3 లక్షలంటే ఎన్ని రెట్లు? 10 రెట్లు. 10 రెట్లు. అలా వస్తే మనం అలాంటి పంటలు పండించచ్చా వద్దా? మీకు 30,000 చాలా, 3 లక్షలు కావాలా ఎకరాకి? ఏమ్మా కావాలా? అందుకోసమే మేము వచ్చాం. ఇప్పుడు 3 లక్షలు తెచ్చుకోండి, 30,000కి ఎందుకు కక్కుర్తి పడతారు? మన వాళ్ళు ఆదాయం కావాలి, సంపాదన కావాలి, అదేం తప్పేం కాదు, కోరుకోవాలి. ఎందుకంటే ఎంత సంపాదన వస్తే అంత మంచి జీవితాన్ని సాగించవచ్చు, ప్రభుత్వానికి అంత లాభాన్ని మనం కలిగించవచ్చు, సమాజానికి అంత సంపదను కూడా మనం చేర్చచ్చు. అందుకోసమనే మేము ఈ సుఫల యాత్రని ప్రారంభం చేశాం.